ప్లీజ్ వ్యూయర్స్, మా వీడియోని వాచ్ చేసి వెళ్ళిపోకుండా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేయటం కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వదిన, పక్కనున్న గంట గుర్తుని నొక్కమని చెప్పడం మర్చిపోయాం. అవునండి, పక్కనున్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా నొక్కండి. మా వీడియో నోటిఫికేషన్ నేరుగా మీకు వస్తుంది.
రాజవరం అనే ఊరిలో గోపాలరావు, నాగలక్ష్మి అనే దంపతులు ఉన్నారు. గోపాలరావు తల్లిదండ్రులు చనిపోయేసరికి ఆ ఇంటి చిన్న కొడుకు గోపాలరావు తమ్ముడైన విజయ్కి 12 ఏళ్లు. అందుకే తల్లిదండ్రులు లేని ఆ కుర్రాడికి నాగలక్ష్మి కన్నతల్లిగా మారింది. అందుకే అవ్వటానికి మరిదే అయినా విజయ్కి ఎప్పుడు ఏం కావాలో, ఎప్పుడు అతను ఎలా ఉంటాడో అన్నీ ఒక తల్లిగా గమనించుకుంటూ ఉండేది ఆ వదినమ్మ. అలా వదినమ్మ అన్నయ్యల పెంపకంలో పెరుగుతున్న విజయ్ చిన్నతనం నుండి చాలా బాధ్యతతో మెలిగేవాడు. తల్లిలాంటి తన వదినమ్మకి పనుల్లో సహాయమూ చేసేవాడు. అలా పెరిగి చదువు పూర్తి చేసుకుని గైనకాలజిస్టుగా పనిచేస్తున్నాడు. తన వదినమ్మకి అంత వయసొచ్చినా సంతానం కలక్కపోవటానికి కారణమేంటో తెలుసుకోవాలని అతనికి చిన్నతనం నుండి ఆసక్తి ఉండేది. చక్కగా ఒక పెద్ద హాస్పిటల్లో పనిచేస్తూ సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలిగించటం కోసం ఎన్నెన్నో ప్రయోగాలు చేస్తూ తను ఒక కొత్త పద్ధతిలో సంతాన సాఫల్య విధానాన్ని కనుక్కున్నాడు. ఒకరోజు తన వదినమ్మ దగ్గరికొచ్చి, వదినమ్మా, నీకొక గుడ్ న్యూస్ వదినమ్మా. నేను చాలా కాలంగా నీలాగా పిల్లల్లేని వాళ్ళ మీద రీసెర్చ్ చేసి సబ్మిట్ చేసిన థీసిస్ ప్రాక్టికల్గా పాసిబుల్ అని మెడికల్ కౌన్సిల్ అప్రూవల్ ఇచ్చింది. కనుక ఇప్పుడు ఈ ఏజ్లో కూడా నీకు అన్నయ్యకి ట్రీట్మెంట్ ద్వారా సంతానం కలుగుతారు వదినమ్మా. కానీ ఒక్క 3 నెలలు మీరిద్దరూ నా అబ్జర్వేషన్లో ఉండాలి. ఆ తర్వాత సంవత్సరంలోపే మీరిద్దరూ అమ్మానాన్నలైపోతారు అంటూ తను సాధించిన ఘనత గురించి, తన తాపత్రయం గురించి ఎంతో ఆనందంగా తన తల్లిలాంటి వదినమ్మతో చెప్పుకున్నాడు ఆ మరిది. అప్పుడా ఇల్లాలు తన మరిదితో ఇలా అంటుంది.
చూడు విజయ్, అసలు మాకు పిల్లలు లేరని ఎవరన్నారు? నేను మీ ఇంటికి కోడలుగా వచ్చేసరికి నీకెనిమిదేళ్లు. ఆ తర్వాత 4 ఏళ్లలో అత్తయ్య మావయ్య చనిపోతే నిన్ను నా భుజాల మీదే కదయ్యా పెంచాను. నీ ఆకలేంటో, నీ ఆనందమేమిటో, నీ బాధేమిటో నీ ముఖం చూస్తేనే నాకు తెలిసిపోయేవి. అసలు ఒక తల్లి మాత్రమే తన బిడ్డను చూసి ఆ బిడ్డ మూడేంటో చెప్పగలదంటారే. మరి ఇన్నేళ్లుగా నీ మూడ్సేంటో నాకు తెలుస్తున్నాయంటే నువ్వే కదయ్యా నా బిడ్డవి. అలాంటి నువ్వు ఇంత గొప్ప ప్రయోగం చేశానని చెప్పిన దానికన్నా గుడ్ న్యూస్ ఏముంటుందయ్యా నాకు. చిన్నప్పటి నుండి నువ్వు వదినమ్మా వదినమ్మా అని పిలుస్తుంటే నాకు అమ్మ అనే వినిపించేదయ్యా. ఇప్పుడు నేను కొత్తగా అమ్మనయ్యేదేముంది, కానీ నీకు త్వరగా పెళ్లి చేస్తే అత్తనవ్వాలి, నా తోటి కోడలికి అక్కనవ్వాలి. ఆ విషయం గురించి ఆలోచించవయ్యా మరిది.
అంటూ తన మనసులో ఆ మరిదిని చిన్నతనం నుండి ఎంత అభిమానించిందో చెప్పేసరికి విజయ్కి ఏం మాట్లాడాలో తెలియలేదు. అందుకే తన వదిన్ని మరోసారి బలవంతం చేయకుండా ఆమె కోరుకున్నట్టే తన పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. అలా ఆ అన్నా వదినలు తమ బిడ్డలాంటి విజయ్కి ఒక చక్కటి పిల్లని వెతకాలని ఎన్నెన్నో సంబంధాలు తిరిగేశారు. చివరికి ఎన్నో సంబంధాల్లో నుంచి ఏరీ కోరి ఒక వజ్రంలాంటి సంబంధాన్ని వెలికితీశారు. ఆ పిల్ల పేరు ప్రతిమ. నిజానికి ప్రతిమ తమ తల్లిదండ్రులకి ఒక్కతే కూతురు కావటంతో చిన్నతనం నుండి అందరి అటెన్షన్ ఆమె మీదే ఉండేది. అలాంటి వాతావరణంలో పెరిగిన పిల్ల గనుక ప్రతి విషయంలోనూ తన ప్రమేయం ఉండాలని, అన్ని సందర్భాల్లోనూ తనే అందరికీ ప్రత్యేకం కావాలనుకునే మనస్తత్వంతో పెరిగిన పిల్ల ప్రతిమ. చివరికిప్పుడు విజయ్ సంబంధాన్ని కూడా ఆమె ఓకే చేయటానికి అదే కారణం. కుర్రాడు బాగా చదువుకున్నాడు, పైగా డాక్టర్. ఇంట్లో అత్తగారు ఆడపడుచుల గోల లేదు కనుక అత్తారింట్లో తనకి తన గుర్తింపు, స్వేచ్ఛ ఉంటాయని విజయ్ని వెంటనే ఓకే చేసేసింది ప్రతిమ. అలా విజయ్కి ప్రతిమకి పెళ్లి చాలా గ్రాండ్గా జరిగిపోయింది. ఇక కొత్త కోడలిగా అత్తారింట్లో అడుగుపెట్టిన ప్రతిమని విజయ్ చాలా బాగా చూసుకునేవాడు. నెలలు గడుస్తున్న కొద్దీ వాళ్ల మధ్య ప్రేమ బాగా పెరిగింది. ఒకరోజు నాగలక్ష్మి తన మరిది గది గుమ్మం బయటే నిలబడి లోపల ఉన్న తన మరిదిని పిలుస్తూ
విజయ్ బాబు విజయ్, ఒకసారి బయటకొస్తావా నానా? చిన్న విషయం చెప్పాలి.
అని అనేసరికి ఎప్పుడూ చనువుగా తన గదిలోకొచ్చే తన వదిన ఇప్పుడేంటి పరాయిదాన్లా గుమ్మం బయటే నిలబడి పర్మిషన్ అడుగుతుందని విజయ్ ఆశ్చర్యపోయాడు. పైగా విజయ్కిది నచ్చలేదు. అందుకే బయటకొచ్చి, ఏంటొదినమ్మా కొత్తగా గుమ్మం బయట నిలబడి పిలుస్తున్నావు? నా గదిలోకి ఎప్పుడైనా వచ్చే హక్కు నీకుంది. ఇలా పరాయిదాన్లా నువ్వు బయట నుంచోడమేంటి? రా లోపలికెళ్ళి మాట్లాడుకుందాం.
లేదు లేవయ్యా, ఇంతకు ముందు ఈ గది నీ ఒక్కడిదే కనుక నా బిడ్డ గదిలోకి నేను స్వతంత్రంగా రావచ్చు. నా బిడ్డ ఏం చేస్తున్నాడో తెలుసుకునే బాధ్యత నాకుండొచ్చు. కానీ ఇప్పుడు నీకు పెళ్ళయింది, నీ గదికి యజమానురాలు నీ భార్య వచ్చింది కనుక ఇక నుండి ఇదే కరెక్ట్.
అలా ఏం లేదు వదినమ్మా, భార్య వచ్చినా దేవుడొచ్చినా మా వదినమ్మ తర్వాతే ఎవరైనా. నువ్వు ముందు లోపలికొచ్చి మాట్లాడు అంటూ ప్రేమతో తన వదినని తమ గదిలోకి తీసుకుని వెళ్తాడు. అలా వదినా మరిది ఇద్దరూ మాట్లాడుకుంటున్న మాటల్లో ప్రతిమకి ఒకే ఒక్క మాట గట్టిగా తగిలింది. అదే, భార్య రాని దేవుడు రాని మా వదినమ్మ తర్వాతే ఎవరైనా అన్న మాటతో తన భర్త ఫస్ట్ ప్రయారిటీ తాను కాదని ఆమెకు అప్పుడు తెలిసింది. ప్రతిరోజు విజయ్ ఎప్పట్లాగానే ఏ విషయంకైనా వదినమ్మ వదినమ్మ అంటూ అన్నింటికీ వదినమ్మ వెనకాలే తిరగటం, అస్తమాను వదినమ్మ పేరే జపించటం చూసి ప్రతిమకి ఈగో బాగా హట్టయింది. అందుకే అయినదానికి కానిదానికి ఆ ఇంటి పెద్ద కోడలు తనకి తోటి కోడలైన నాగలక్ష్మితో ఏదో రకంగా గొడవపడేది ప్రతిమ. ఒకరోజు వంటగదిలో ప్రతిమ తన భర్త కోసం ఏదో స్పెషల్ చేస్తుంటే నాగలక్ష్మి వస్తుంది.
చూడమ్మా ప్రతిమ, మరిది అలా తినడమ్మా, తనకి నచ్చదు. ముందు తిరగమూతేసి పక్కన పెట్టుకుని కూర ఉడికిన తర్వాత అందులో ఆ తిరగమూతేసి కలుపు, అప్పుడే విజయ్కి నచ్చుతుంది
అని చనువుగా చెప్పేసరికి ప్రతిమకి కోపం వచ్చేస్తుంది.
అసలు నువ్వేంటక్కా ప్రతి విషయంలోనూ నువ్వెందుకు కలుగు చేసుకుంటావు? నా మొగుడికి ఏం పెట్టుకోవాలో ఏం ఇష్టమో కాదో నాకు తెలీదంటావా? అయినా ఈ ఇంటికి నువ్వెలా కోడలువో నేను అలాగే కోడల్ని. కాని నువ్వు మాత్రం ఏదో ఈ ఇంటికి నువ్వే పెద్దదానిలాగా తెగ ఫీలైపోతూ నా మీద మా ఆయన మీద తెగ పెత్తనం చేస్తున్నావు. అసలు ఆయనేదో నీ కడుపున పుట్టిన కొడుకులాగా ఎందుకంట అంత బిల్డప్ ఇస్తావు? అయినా పిల్లల్ని కనలేని దానివి, నీకు పిల్లల మనసులు ఎలా అర్థమవుతాయి? ఓ ఓవర్ యాక్షన్
అంటూ తన కడుపులో ఉన్న ఉక్రోషం కొద్దీ నోటిని కంట్రోల్ చేసుకోకుండా ఎంత మాటొస్తే అంత మాట అనేసింది. అలా తన బిడ్డలాంటి పిల్ల తనని అన్ని మాటలనేసరికి ఆమె మనసులో ఎలాంటి ఆలోచన ఉందో నాగలక్ష్మికి అర్థమైంది. అందుకే మనసులు దూరమైనాక మనుషులు దగ్గరగా ఉండటం అంత మంచిది కాదనుకుని బాగా ఆలోచించి తన మరిదిని తోటికోడల్ని వేరే కాపురం పంపాలి అనుకుంది. అదే విషయం తన మరిదితో చెప్తుంది.
విజయ్, చాలా రోజులుగా మీ అన్నయ్య నేను ఒక విషయం గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నామయ్యా. అది నువ్వు చెల్లి ఇద్దరు కొంతకాలం వేరే కాపురం ఉండాలని.
ఏ వదినమ్మా, తనతో ఏదైనా ప్రాబ్లమా చెప్పు, అడిగి తేల్చేస్తాను
చాచా, అలా ఏం లేదయ్యా. కొత్తగా పెళ్ళైన ఏ ఆడపిల్లకైనా కొద్ది రోజులు తన భర్తతో ఏకాంతంగా ఉండాలని ఉంటుంది. నిజానికి అలా ఉంటేనే కొత్త జంటకి ఒకరి గురించి ఒక్కరికి పూర్తిగా తెలుస్తుంది, వాళ్ళ మధ్యున్న బంధము బలపడుతుంది. అందుకేనయ్యా కొద్ది రోజులు నువ్వు అమ్మాయి సరదాగా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందని మేమెలా నిర్ణయించాం. అలా అనుకున్నాను కనుకే ముందు నీకు చెప్తున్నాను. నువ్వు సరే అంటే చెల్లిని కూడా ఒప్పించాలి ఇదే విషయం గురించి.
అంటూ ఆ కొత్త జంట మధ్య ఏ భేదాభిప్రాయాలు రాకూడదని ఒక చిన్న అబద్ధం ఆడింది. మొత్తానికి తమ తోటి కోడళ్ళిద్దరి మధ్యనే కాదు, ఆ అన్నదమ్ములిద్దరి మధ్యన ఎక్కడా శాశ్వత దూరాలు వచ్చి పడతాయేమోననే భయానికి ఆ కొత్త దంపతుల చేత వేరు కాపురం పెట్టించింది ఆ వదినమ్మ. అలా ఎవరి కాపురాలు వాళ్ళు వెల్లదీస్తున్నారు. కాని ఇన్నాళ్ళు కన్న కొడుకులా పెంచుకున్న మరిది తనకి దూరమయ్యాడనే బాధని ఆ వదినమ్మ పైకి చెప్పుకోలేకపోతుంది. అలా అని లోలోపల అణుచుకోలేకపోతుంది. తనలో ఉన్న బాధని అటు భర్తకి గాని మరెవరికీ గాని కనబడకుండా తను మామూలుగానే ఉన్నట్టు నటించటం మొదలుపెట్టింది. మరోవైపు తన వదినమ్మ చెబితే వేదవాక్యంలా భావించే మరిది తన భార్య ప్రతిమతో చాలా సంతోషంగానే ఉన్నాడు. అప్పుడప్పుడు ఒకరింటికి ఒకరు రాకపోకలు బాగానే చేసేవారు. అలా ఎవరి కాపురం గొడవలో వాళ్ళుండగా ఒకసారి కొడుకులాంటి మరిది తనకి దూరమైపోయాడన్న ఆవేదనతో ఆ వదినమ్మకి గుండాగిపోయింది.
వదినమ్మ మరణ వార్త తెలిసిన విజయ్ షాక్లోకి వెళ్ళిపోయాడు. ఆ షాక్లో ఉండగానే తన భర్తని ప్రతిమ చేయి పట్టుకుని ఆ వదినమ్మ ఆఖరి చూపు కోసం భర్తను తీసుకొచ్చింది. దహన సంస్కారాలు పూర్తయ్యాయి. విజయ్కి మతిభ్రమించింది. ఇంతకాలం తనని కన్న తల్లి కన్నా ఎక్కువగా చూసుకున్న తన వదినమ్మ ఇక లేదు అన్న విషయాన్ని అతను జీర్ణించుకోలేకపోయాడు. అందుకే పిచ్చోడైపోయాడు. అప్పుడు తన భర్త పరిస్థితిని చూసిన ప్రతిమ బోరున విలపిస్తుంది. తన బావగారి దగ్గర తన బాధని చెప్పుకుంటుంది.
బావగారు, ఇదంతా నా వల్లే జరిగిందండి. మా ఇంట్లో ఉండగా అందరూ నాకే ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. అందుకే అదంతా చూసి నాకు కళ్ళు నెత్తికెక్కాయి. ఇక్కడికి వచ్చాక మీ తమ్ముడు ప్రతిదానికి వదినమ్మా వదినమ్మా అని అక్కకి అంత ఇంపార్టెన్స్ ఇస్తుంటే ఇదంతా చూసి నాకు ఈర్ష్య పుట్టింది. అక్కతో చాలాసార్లు గొడవ పడ్డాను బావగారు. అందుకే అక్క మమ్మల్ని వేరే కాపురానికి పంపించింది. అప్పుడు కూడా అక్క పీడ విరగడైందనుకున్నానే తప్ప ఈ వదిన మరుదులిద్దరూ ఇలా తల్లి కొడుకుల కన్నా ఎక్కువ అనుబంధంతో ఉన్నారని, ఆ కారణం వల్లే మీ తమ్ముడు ప్రతిదానికి వదినమ్మ పేరు తీసేవాళ్ళని నాకు ఇప్పుడే అర్థమైంది బావగారు. కానీ ఇప్పుడు ఏం జరిగింది? తన బిడ్డలాంటి మరిది తనకి దూరమైనందుకు అక్క చనిపోయింది. తల్లిలాంటి వదినమ్మ చనిపోయిందని మీ తమ్ముడికి పిచ్చి పట్టింది. ఇదంతా నా వల్లే బావగారు
అంటూ బోరున విలపిస్తుంది ప్రతిమ. ఈ విధంగా దేవుడు ఏ బంధాన్ని ఎవరికి దగ్గర చేస్తాడో, ఎందుకు దూరం చేస్తాడో తెలియదు. కానీ అలాంటి మార్పులు జరిగితే ఒక్కోసారి ఇలాంటి సంఘటనలు తప్పవేమో అనిపిస్తూ ఉంటుంది. బంధాలలో ఉన్న బలం అదేనేమో. మీరేమంటారు? ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక స్టోరీలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Sujathamma Narayanarao దంపతులది చాలా చిన్న కుటుంబం, సాధారణమైన కుటుంబం. తమ పెద్దవాళ్లు తమకి ఆస్తులేమీ ఇవ్వకపోవటంతో వారి రెక్కల కష్టంతోటే కొడుకు అనంత్ని, కూతురు కోమలిని ఎంతో కష్టపడి పెంచారు, చదివించారు. తండ్రి పెంపకంలో అనంత్ చాలా నీతిపరుడిగా పెరిగాడు. ఇప్పుడు అతను చేస్తున్నది పెద్ద ఉద్యోగమే అయినా దాని ద్వారా అవినీతి సంపాదన సంపాదించుకునే వీలున్నా సరే అతను తనకొచ్చే జీతంతోటే బ్రతకాలి అనుకుంటున్నాడు. కాని అనంత చెల్లెలు కోమలి మాత్రం చిన్నప్పుడు స్కూల్లో కానీ కాలేజీలో కానీ చదువులో ఏమంత చురుకు కాదు. దానివల్ల అత్యవసర మార్కులే వచ్చేవి. ఆ తెలివితేటలతోటే వాయిదాల పద్ధతిలో డిగ్రీ పూర్తి చేసింది. చివరికి తన తెలివితేటలకి అర్హతలకి తగ్గ చిన్న ఉద్యోగం దొరకటంతో పెళ్ళయ్యే వరకు కాలక్షేపం చెయ్యాలనుకుంటుంది. ఒకసారి ఒక పెద్ద లగేజ్ బ్యాగ్ తీసుకుని ఆఫీస్ నుంచి ఇంటికొచ్చింది. అది చూసిన తల్లి,
ఏంటే ఈ బ్యాగ్ ఎవరిది? నువ్వు వెళ్ళింది ఆఫీసుకి కదా? అమ్మా కంగారు పడకే, నేనెళ్ళింది ఆఫీస్కి. ఇక ఈ బ్యాగ్ అంటావా, దీనికో కథ ఉందిలే, ఉండు తలుపులు మూసేసొచ్చి చెప్తాను.
ఇప్పుడు లైట్లు వేసే టైమే, ఇప్పుడు తలుపులు మూయటమేంటి? బుర్ర కాని పని చేయడం లేదా? అబ్బా ఉండవే, వచ్చి చెబుతాను
అంటూ తల్లి మాటని పట్టించుకోకుండా వెళ్ళి మెయిన్ డోర్ మూసేసొచ్చి ఇలా అంటుంది.
అమ్మా, ఈ బ్యాగ్ నిండా డబ్బులున్నాయే. అంటే ఈ బ్యాగ్ దొరికిందేంటే? అలాంటి తీసుకెళ్ళి ఏ పోలీస్ స్టేషన్లోనే ఇవ్వాలి గాని ఇంటికి తీసుకొస్తావా? అమ్మా అరవకే, నేను చెప్పడం ఇంకా పూర్తి కాలేదు. ఈ బ్యాగ్ నాకెక్కడా దొరకలేదు. నా ఫ్రెండు గౌరీ లేదు, అదేనే వాళ్ళ నాన్న 3 సార్లు కార్పొరేటర్గా గెలిచాడు కదా, ఆయింది ఈ డబ్బుల బ్యాగ్. వాళ్ళ ఇళ్ళ మీద IT రైడ్లు జరిగే ఛాన్స్ ఉందంటే, అందుకే ఎవరికీ అనుమానం రాకుండా ఆ రైడ్ అయ్యే వరకు ఈ డబ్బులున్న బ్యాగ్ని మన దగ్గరుంచితే మనకి 25 లక్షలు ఇస్తానందే గౌరీ. 25 లక్షలంటే మనలాంటి వాళ్ళం ఎప్పుడు సంపాదిస్తాం చెప్పు. అందుకే సరే అని తీసుకొచ్చాను. ఎంత ఒక వారం రోజులైతే మళ్ళీ బ్యాగ్ తనే తీసుకెళ్ళిపోతుంది కదా.
అని అనేసరికి తల్లికి పట్టరానంత కోపం వస్తుంది. అప్పుడు కూతుర్ని మందలిస్తూ ఇలా అంటుంది.
ఏమే పనికి మాలిందానా, అలాంటి దరిద్రపు సొమ్ముని మన కొంపకి తెస్తావే? ఎన్ని పాపాలు చేసి ఆ సొమ్ము కూడబెట్టాడో ఆ మహానుభావుడు. వెంటనే ఆ బ్యాగ్ తీసుకెళ్ళి ఆ పిల్లకిచ్చేస్తావా, లేదా పోలీసులకి ఫోన్ చేసి చెప్పమంటావా? ఏం అక్కర్లేదులే, నేనే తీసుకెళ్ళి ఇచ్చేస్తాను
అంటూ అయిష్టంగానే ఆ బ్యాగ్ని బయటకు తీసుకుని వెళ్ళింది. ఈ విధంగా తమ బ్రతుకుల్లో రాత్రికి రాత్రే మార్పు వచ్చేయాలనే అత్యాశతో ఉండటం వల్ల డబ్బులంటే మహా వ్యామోహం ఉండేది కోమలికి. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. దగ్గర బంధువుల నుండి ఒక చక్కటి సంబంధం రావటంతో తప్పని పరిస్థితుల్లో పెళ్లికెదిగిన కూతురికి చేయకుండా కొడుక్కి పెళ్లి చేయాల్సొచ్చింది. అలా ఒక పల్లెటూరు నుంచి వచ్చిన నిర్మల అనే అమ్మాయి ఆ ఇంటికి కోడలైంది. నిజానికి పల్లెటూరి కోడలు చాలా కలుపుగోలు మనిషి. అందుకే ఆ ఇంట్లో అందరితో చాలా త్వరగా కలిసిపోయింది. ఒకసారి తమ ఊళ్ళోకి వచ్చిన ఒక మహిమగల సాధువు గురించి విన్న ఆ పల్లెటూరి కోడలు నిర్మల అతని దగ్గరికి వెళుతూ తన సిటీ మరదల్ని కూడా వెంటబెట్టుకుని వెళ్ళింది. అక్కడికి వాళ్ళు వెళ్ళేసరికి ఆ సాధువు తపోఫలితమైన మాయా బంగారు ఆవు ముందు ఒక జంట దీనంగా నిలబడి వేడుకుంటూ ఉంటారు. మాయా ఆవు, మా కష్టం నీకు చెప్పుకోలేకపోతున్నాను, కాని చాలా దయనీయంగా ఉంది మా పరిస్థితి
అవును మాయావు, ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయి. ఇంటి మీదకి అప్పుల వాళ్ళ బెడదుంది. ఏం చేసినా కలిసి రావట్లేదు. మాకు నువ్వే ఒక దారి చూపించాలి.
అని దన్నం పెట్టుకున్నారో లేదో ఆ మాయా బంగారు ఆవు ఆ జంట కోసం బంగారం, డబ్బు అన్నింటినీ కురిపించింది. అదంతా చూస్తున్న సిటీ మరదలకి కళ్ళు చెదిరిపోయాయి. అంత మహిమగల మాయా ఆవు సహాయంతో తన కోరికలు కూడా తీర్చుకోవాలి అనుకుంది. మెల్లగా లైన్లో నిలబడి తమ వంతు వచ్చే వరకు వెయిట్ చేసి ఈ వదినా మరదళ్ళు వెళ్ళి ఆ మాయా ఆవు ముందు నుంచోగానే ఆ అత్యాశ సిటీ మరదలు ఇలా అంటుంది.
మాయావు, మాకు ఇల్లు గడవడం కష్టంగా ఉంది. ఇంట్లో సరుకులు కొనే స్థితి కూడా లేదు. మా పరిస్థితిని అర్థం చేసుకుని మాకు చిన్న కుప్పగా అయినా బంగారు నాణాలు కురిపించు, సరిపెట్టుకుంటాం
అని వేడుకుంటుంది. అలా వేడుకుందో లేదో ఇంటికి కావాల్సిన పచారీ సరుకులన్నీ ఇస్తుంది ఆ మాయా బంగారు ఆవు. అది చూసిన సిటీ మరదలికి చిర్రెత్తుకొస్తూ ఉంటే ఆ సాధువు మాత్రం నవ్వుతూ ఉంటాడు. చూడు తల్లి, అది మహిమగలిగినటువంటి మాయా బంగారు ఆవు. తనని మోసం చేయటం ఎవరి వల్ల కాదు. నీ కష్టం తీరటానికి ఆ మాయా బంగారు ఆవిచ్చిన పదార్థాలు తీసుకొని మీరు పక్కకి జరగండి. మరొకరు వచ్చి తమ కష్టాన్ని ఆవుకి చెప్పుకుంటారు అని అనటంతో ఆ వదిన మరదళ్ళిద్దరికీ ఆ మాయా ఆవిచ్చిన సరుకులు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళక తప్పలేదు. కాని ఇంటికి వెళ్ళాక కూడా కోమలి కోపం చల్లారలేదు. కనీసం ఆ మాయా బంగారు ఆవైనా తన సరదా తీరుస్తుంది అనుకుంటే అది కూడా మోసం చేసిందని ఆమె ఉక్రోషం. అందుకే ఆ సిటీ మరదల్ని ఓదారుస్తూ పల్లెటూరి వదిన ఇలా అంటుంది
కోమలి, అయ్యిందేదో అయ్యింది, లే అన్నం తిందు గాని. ఎలా మర్చిపోవాలొదినా, అంతమంది ముందు ఆ మాయ బంగారావు నాతో జోక్ చేసింది. ఎలాగైనా సరే ఆ బంగారు ఆవుకి బుద్ధి చెప్పాలి. మనకెందుకులే కోమలి ఇవన్నీ. లేదొదినా, నాకు చాలా అవమానం జరిగింది. అందుకే ఎలాగైనా సరే ఆ మాయ బంగారు ఆవుని మనం ఎత్తుకొచ్చేద్దాం. మన దొడ్లో కట్టేసుకున్నామనుకో, చచ్చినట్టుగా మనం కోరింది ఆ బంగారావు ఇవ్వాల్సిందే.
అని పట్టుబడుతుంది. పల్లెటూరు వదిన ఎంత కన్విన్స్ చెయ్యాలని ప్రయత్నించినా మాటైనా వినకుండా ఆమెను కూడా తన రివెంజ్లో పార్ట్నర్ని చేసుకుంది. ఈ విధంగా అర్ధరాత్రి దాటిన తర్వాత వదినా మరదల్లిద్దరూ వెళ్ళి ఆ సాధువు దగ్గర ఉండే మాయా బంగారు ఆవుని దొంగిలించుకొని తమతో పాటు తీసుకొచ్చేస్తారు. ఇక తెల్లవారుజామున ఏమీ తెలియనట్టు ఉందామనుకుంటే తెల్లారేసరికి పెరట్లో ఉండాల్సిన ఆవు కనిపించకపోగా పోలీసులు ఆ ఇంటిని సోదా చేయటానికి వచ్చారు. చూడండమ్మా, రాత్రి ఒక దొంగని వెతుకుతుంటే వాడు మీ ఇంట్లోకి దూరాడని తెలిసింది. అప్పట్నుండి వాడి గురించి పోలీసులకి ఫోన్ చేస్తారేమో అని మీ మీద నిఘా పెట్టాం. కానీ ఇప్పటి వరకు మీరు ఆ పని చేయలేదు. అంటే వాడి సొమ్ములో వాటా తీసుకొని మీరు వాణ్ణి దాచిపెట్టారు. కాబట్టి దొంగతనాన్ని ప్రోత్సహించినందుకు మిమ్మల్ని కూడా అరెస్టు చేస్తున్నాం అంటూ ఆ వదినా మరదలిద్దరినీ కూడా అరెస్టు చేసి తీసుకువెళ్తారు పోలీసులు. అలా సాయంత్రానికి వాళ్లతో వీళ్లతో ఫోన్లు చేయించటంతో ఆ వదినా మరదలిద్దరూ మళ్ళీ ఇంటికి చేరతారు.
అదంతా ఆ మాయ ఆవు మాయ అనుకుంటా. మనం తీసుకొచ్చి ఇంట్లో కట్టేస్తే మనల్ని పోలీసులకి పట్టించిపోయిందా? ఇవాళ ఆ మాయ బంగారు ఆవు సంగతి చూస్తాను
అంటూ మళ్ళీ ఆ రాత్రికి సాధువు దగ్గర ఉన్న ఆ మాయా బంగారు ఆవుని దొంగిలించటానికి వెళ్తారు ఆ వదినా మరదలిద్దరు. తీరా ఆవును తీసుకొచ్చి తమ దొడ్లో కట్టేసుకున్నాక మరో ఇద్దరు దొంగలు గోడలు దూకి అక్కడికొస్తారు. అరేయ్, ఈ ఇద్దరేరా నిన్న మన వాణ్ణి పోలీసులకి పట్టించారు
అయ్యో, మాకేం తెలీదండి. ఆ పోలీసులకి ఎవరు చెప్పారో కూడా మాకు తెలీదు
అని చెబుతున్నా సరే వినకుండా వాళ్ళు ఆ ఇద్దరినీ కొట్టడానికి వస్తూ ఉంటారు. అది గమనించిన ఆ పల్లెటూరు వదిన అక్కడి నుంచి తప్పించుకుంటుంది. కానీ సిటీ మరదలు మాత్రం వాళ్ల చేతికి చిక్కిపోతుంది. అప్పుడు వాళ్ళ సిటీ మరదలికి బాగా దేహశుద్ధి చేస్తారు. అలా గంటసేపు ఆడపిల్ల అని కూడా చూడకుండా కోమలిని వాళ్ళు కొడుతూ ఉంటారు. సడన్గా వాళ్ళు అక్కడి నుంచి మాయమైపోతారు. ఆశ్చర్యపోతూ సిటీ మరదలు తన చుట్టూ ఏం జరుగుతుందో గమనిస్తూ ఉంటుంది. పరుగు పరుగున పల్లెటూరి వదిన అక్కడికొస్తుంది
అమ్మయ్యా, వెళ్ళిపోయారా వాళ్ళు? కోమలి, నీకు ముందే చెప్పాను కదా, ఇదంతా ఆ మాయా బంగారు ఆవు మహిమని. దాంతో మనకి పంతాలేంటి చెప్పు. అందుకే దాన్ని తీసుకెళ్ళి ఆ సాధుకి ఇచ్చేసి వచ్చాను
అని చెప్తుంది వదిన. ఈ విధంగా మాయా బంగారు ఆవుని సాధిద్దామనుకున్న సిటీ మరదలికి ఆ మాయా బంగారు ఆవే గొప్ప గుణపాఠం చెప్తుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. తోటికోడళ్ళిద్దరి పోరు భరించలేక అత్తగారు కాశీయాత్రకు వెళ్ళిపోతుంది. తాను వెళ్తూ వెళ్తూ కోడళ్ళు కొట్టుకోకుండా కొన్ని బాధ్యతలు అప్పజెప్పి మరీ వెళ్తుంది.
చూడండి కోడల్లో, నేను మీ దగ్గర మనశ్శాంతిగా ఉండలేను. అందుకే కాశీ యాత్రకి వెళ్తున్నా. నేను వచ్చే వరకు ఇంటిని నా కొడుకుల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరిద్దరూ సరి సమానంగా అన్నీ పంచుకుంటూ గొడవలు పడకుండా చూసుకోండి. పై భాగం పెద్ద కోడలు తీసుకోవాలి, చిన్న కోడలు కింద భాగం తీసుకోవాలి. నేను చెప్పేది మర్చిపోకండి
అంటూ అత్తగారు వారికి కొన్ని విషయాలు చెప్పి మరీ అక్కడి నుంచి కదులుతుంది. ఆ మరుసటి రోజు ఉదయం పెద్ద కోడలు మేడపై అంతస్తుని తీసుకుంటుంది. చిన్న కోడలు కింద అంతస్తులో ఉంటుంది. వంటగది కింద ఉన్నప్పటికీ అక్కడికి పెద్ద కోడల్ని చిన్న కోడలు రానిచ్చేదే కాదు.
ఏమే చెల్లి, మీ బావగారికి వంట చేయాలి. నన్ను వంటగదిలో వంట చేసుకొనివ్వవే. కావాలంటే నువ్వు బట్టలు ఆరేసుకోవడానికి మేడ పైకి రా, నీకు అవకాశం ఇస్తాను. నన్ను ముందు వంట చేసుకోనివ్వు. చీచీ, నీకు సిగ్గుగా లేదు? చెల్లి చెల్లి అంటూ నన్ను కాకపడుతున్నావే. అత్త చెప్పినట్లు వింటేరుతాను నేను. నీ మాట మాత్రం వినను. బట్టలు కావాలంటే నేను కిందే ఆరేసుకుంటాను, నువ్వు మాత్రం కిందికి రావద్దు. ఎందుకే అలా ఆంబోతులాగా అరుస్తున్నావు? నీ పొగరు ఎలా అంచాలో నాకు తెలుసులే. పెద్ద చెప్పొచ్చావులే నువ్వు నీ వేషాలు. నీ ముడ్డు పొగరు కూడా ఎలా అనచాలో నాకు తెలుసు.
ఇక ఆ మరుసటి రోజు పెద్ద కోడలు పూజకి పూలు కోసుకుంటూ ఉంటుంది. అక్కడికి పూలు కోసుకోవటానికి చిన్న కోడలు కూడా వస్తుంది.
అక్కా, నేను కూడా పూజ చేసుకుంటాను, కానీ నాకు కూడా కాస్త పూలివ్వవా? ఆ దేవునికి మాల కట్టివేయాలి. నన్నేమనుకుంటున్నావే? నిన్న కుక్కలాగా కసిరావు కదా, ఈరోజు ఏ ముఖం పెట్టుకొని అక్కా అక్క అంటూ వచ్చావు? నీకొక్క పువ్వు కూడా దక్కనివ్వను. అత్త చెప్పినట్లుగా పైనుండే భాగాలన్నీ నావే, అందుకే పైన కాసిన ఈ పూలన్నీ నేనే కోసుకుంటాను.
ఇక ఆ సమయంలో చిన్న కోడలికి చాలా కోపం వచ్చేస్తుంది. వెంటనే చిన్న కోడలు కత్తి తెచ్చి పూల మొక్కలన్నీ నరికేస్తుంది.
ఓసేయ్, ఏం చేస్తున్నావు? ఏంటి పిచ్చి పనులు? పూల మొక్కల్ని ఎందుకు నరికేస్తున్నావు? నా మీద కోపం వాటి మీద చూపకే చిన్న కోడలా. అక్క, నేనేం తప్పు చేయట్లేదే. నన్ను తిడితే నేను ఊరుకునేదే లేదు. అత్త చెప్పినట్టుగా పై భాగం నీది, అందుకే పూలు కోసుకుంటున్నావు. కింది భాగం నాది కదా, అందుకే నా భాగాన్ని నేను కత్తిరించేసుకుంటున్నాను. అయ్యో మొద్దు మొక్కందానా, తింగరేషాలు వేయమాకే. నువ్వు చేస్తుంది తప్పు. అలా చేస్తే నాకు కూడా పూలుండవే. అందుకే నేను అడిగినప్పుడు నాకు కొన్ని పూలు ఇచ్చుండాల్సింది, అప్పుడు ఇద్దరం సంతోషంగా ఉండేవాళ్ళం. చిచ్చి, నీలాంటి దాంతో మాట్లాడడం నాది బుద్ధి తక్కువ.
మరుసటి రోజు పెద్ద కోడలు బట్టలు ఉతకడానికి బట్టల్ని తీసుకుంటూ ఉంటుంది.
చెల్లి, నీ బట్టలుంటే ఇవ్వు, ఉతుకుతాను. నాకు మధ్యాహ్నం నుంచి వేరే పనుంది, అందుకే నేను బయటికి వెళ్తున్నాను.
పెద్ద కోడలు అలా మాట్లాడేసరికి చిన్న కోడలు మురిసిపోతుంది. వెంటనే తాను తన దగ్గర ఉన్న మాసిపోయిన బట్టల్ని చీరల్ని ఉతకడానికిస్తుంది.
ఇదిగో అక్క, ఈ బట్టలన్నీ ఉతకాల్సినవే. ఇందులో పట్టు చీరలు కూడా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉతకక్క. అలాగే చెల్లి, నువ్వు చెప్పావు కదా, తప్పకుండా బాగా ఉతుకుతాను.
అలా అక్కడి నుంచి వెళ్ళిన పెద్ద కోడలు కొంత సమయానికి మళ్ళీ అక్కడికి తిరిగొస్తుంది.
ఇదిగో చెల్లి, నీ బట్టలన్నీ ఉతికేశాను. బయట వరండాలో ఆరబెట్టాను, వెళ్ళి తీసుకో. నేను పొరుగురు దాకా వెళ్ళొస్తా. అలాగే అక్క, నా కోసం కష్టపడి బట్టలు ఉతికావు, చాలా సంతోషంగా ఉందక్క. ఇందులో కష్టమేముంది చెల్లి, నా పని నేను చేశానంతే. సరేలే, నేను వెళ్ళొస్తాను.
అలా పెద్ద కోడలు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చిన్న కోడలు తన బట్టలు తీసుకోవటానికి బయటకొస్తుంది. తన బట్టల్ని చూసి ఆశ్చర్యపోతుంది. చిన్న కోడలికి కోపం కట్టలు తెంచుకుంటుంది. బయట తన బట్టలు సగం సగమే కనిపిస్తాయి. తన పట్టు చీరలు బట్టలు అన్నింటినీ పెద్ద కోడలు సగభాగంగా కత్తిరించి వాటిని ఉతికి ఆరబెడుతుంది.
థూ, ఇది నా కొంప కొల్లేరు చేసేసింది. నేను ఎంతగా ప్రేమగా చూసుకునే నా పట్టు చీరలన్నీ సగానికి సగం కత్తిరించేసింది. అయ్యో, ఎంత పని చేసింది ఆ మాయదారి ముదృష్టపు ముండ. రాని దాని సంగతి చూడాలి. నన్ను బాధ పెట్టిన దాన్ని ఊరికి విడిచిపెట్టను. దాన్ని ముప్పు తిప్పలు పడేలా చేస్తా.
పెద్ద కోడలు ఆ రోజు సాయంత్రానికి తన పని పూర్తి చేసుకుని ఇంటికి చేరుకుంటుంది.
అక్కడే ఆగు, నా గడపలో అడుగు పెడితే నిన్నక్కడే పాతి పెడతాను. నువ్వు చేసిన పనికి నిన్ను చంపేయాలనుంది. నువ్వెంత పనిచేసావో నీకు అర్థమవుతుందా?
నేనేం తప్పు చేయలేదే. అత్త చెప్పినట్టుగానే నీ బట్టల్లో పైభాగం మాత్రమే ఉతికాను, కింది భాగం నాకు సంబంధం లేదు. అందుకే ఆటనలా వదిలేశాను. నేనెంతో ప్రేమగా చూసుకున్న పట్టు చీరలవి. ఆ బట్టలన్నీ నాకు కాకుండా చేసావు కదే వగలాడి. నువ్వు నాకు మంచి చేస్తున్నానని నిన్ను గౌరవిస్తే నువ్వు చేసిన పనిదా? చిచ్చి, దున్నపోతుల ముఖం ఏంటే? నిన్ను పెద్ద కోడలుగా చేసుకున్న ఆ అత్తకు పనికి మాలింది. ఏంటే నోరులేస్తుంది? దారికి అడ్డంగా నిల్చుని ఆ మాటలేంటి? నన్ను వెళ్ళి, లేకుంటే నీ మూతిపల్లి రాలగొడతాను. ఎక్కడికి వెళ్ళేది నువ్వు? నువ్వు పై అంతస్తుకు వెళ్ళాలంటే ముందు కింద నుంచి వెళ్ళాలి. నా ఇంటి నుండి వెళ్ళడానికి నిన్ను ఒప్పుకోను. అత్త చెప్పినట్టుగా పై అంతస్తేగా నీది, నిచ్చెనేసుకుని వెళ్ళు. అంతేగాని నా ఇంట్లో నుంచి మాత్రం వెళ్తే నీ చావు నా చేతుల్లోనే ఉందే. ఊరుకుంటున్నాను కదా అని ఏం చేస్తే అది చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? నీ అంత చూస్తానే, అడలే.
పెద్ద కోడలు చిన్న కోడలు ఒకరిపై ఒకరు చేసుకుంటారు. ఇద్దరి అరుపులు ఊరి మొత్తం వినిపిస్తూ ఉంటాయి. అయినా సరే అక్కడికి ఎవ్వరూ రారు. తోటి కోడళ్లకు బలవ్వటానికి ఎవరిష్టపడతారు? అప్పుడే అక్కడికి ఒక పోస్ట్ మ్యాన్ వస్తాడు. అమ్మా, మీకు మనీ ఆర్డర్ వచ్చింది. మీ అత్తగారి తమ్ముడు కొంత డబ్బుని మనీ ఆర్డర్ చేశాడు. ఇదిగో తీసుకోండి.
ఇలా ఇవ్వండి. ఆ లెటర్లో ఏం రాసింది?
చూడండమ్మా, ఇందులో డబ్బులు 1000 రూపాయల దాకా ఉన్నాయి. మీ అత్త ఇక్కడ లేదా? ఉంటే పిలవండి, డబ్బులు ఇస్తాను.
మా అత్త లేదండి, కాశీయాత్రకి వెళ్ళారు. ఆ డబ్బేదో మాకే ఇవ్వండి, మీ ఆవిడొచ్చాకే ఇస్తాంలేండి.
అయితే సరేనమ్మా, ఇదిగో తీసుకోండి. జాగ్రత్తగా మీ అత్తగారికి ఇచ్చేయండి.
ఇస్తాంలేవయ్యా, మీరు ఇక్కడి నుంచి బయలుదేరండి.
పోస్ట్ మ్యాన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఆ డబ్బు నాది, ఇంటికి పెద్ద కోడలుగా అవి నాకే దక్కుతుంది. ఒసేయ్, ఆ డబ్బులు ఇచ్చేవే. అత్త చెప్పినట్లుగా ఆ పోస్ట్ మ్యాన్ కిందికొచ్చి నాకే ఇచ్చాడు కనుక ఇదంతా నాకే దక్కుతుంది. ఒకవేళ పైకొచ్చిచ్చుంటే ఆ డబ్బు నీదయ్యుండేది. ఇకనైనా నోరు మూసుకునేలే.
చిన్న కోడలి మాటలకి పెద్ద కోడలికి కోపం ఎక్కువైపోతూ ఉంటుంది.
ఏంటి వింటున్నా కదా అని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావేంటే? గుడిసెలో నుంచి వచ్చిందానివి నువ్వే అలా ఉంటే కోటలో పెరిగిందాన్ని నేనెలా ఉండాలే? నోరు మూసుకున్న డబ్బు నాకిచ్చే. నీ మాటలకి ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరులే, ఆ డబ్బు నాదే.
తోటి కోడలిద్దరూ చేతుల్లో ఆ డబ్బును పెట్టుకొని అటువైపు ఒకరు ఇటువైపు ఇంకొకరు గట్టిగా పట్టుకొని లాగుతూ ఉంటారు. అలా కొంతసేపు వారు గింజుకుంటూ ఉండగా ఆ డబ్బు కాస్త రెండు భాగాలుగా చిరిగిపోతుంది.
అయ్యో, ఎంత పని జరిగింది! నీ వల్లే ఇదంతా జరిగింది. అయినా ఇది కూడా నా మంచికి జరిగిందిలే. పై భాగం నువ్వు తీసుకున్నావు, కింద భాగం నాకొచ్చింది, సరిపోయింది. ఇక మనం దేనికి బాధపడాల్సిన అవసరమే లేదు. నీలాంటి తింగిరి దాని నోట్లో ఏలు పెట్టాను చూడు, నాది బుద్ధి తక్కువే. నిన్ను నీ ముడ్డి పొగరును అణచే టైం వస్తదే, ఆ రోజు నిన్ను కుక్కను కొట్టినట్లు కొడతాను చూడు. ఏంటే నోరులేస్తుంది? నువ్వు నీ బతుకు, నీ మూతి రాలిపోను, నీ కాలు ఇరిగిపోను, నీ చేతులు పడిపోను, నువ్వు నాశనం అయిపోను. నన్నే తిడతావే? నిన్ను వదలనే.
ఇలా పెద్ద కోడలు చిన్న కోడలి మీద కోపంతో చెంపలు చెల్లుమనిపిస్తుంది. ఇద్దరూ ఒకరి జుట్టు ఒకరు పట్టుకొని పోట్లాడుకోవడం మొదలు పెడతారు. వారి గొడవలకి పెరట్లో ఉండే ఆవులు, కుక్కలు అన్నీ పరుగు పరుగున పారిపోతూ ఉంటాయి. తోటి కోడల అరుపులు ఊరి మొత్తం వినిపిస్తూనే ఉంటాయి. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.